cpm party ఆధ్వర్యంలో బుధవారం KCR colony, Sainagar, R T C colony తదితర ఏరియాలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రజాబాట పట్టారు. ఈ మేరకు ప్రజలు స్పందిస్తూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పేద ప్రజలుగా ఇక్కడ జీవనం కొనసాగిస్తున్న మాకు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సుందరమైన బిల్డింగ్లు ఉన్న దగ్గర మాత్రమే రోడ్లు వేశారని, మాలాంటి సాయినగర్ పేద ప్రజలు నివసిస్తున్న కాలనీలకు గల్లీ రోడ్లు కానీ మెయిన్ రోడ్లు కానీ ఇప్పటికీ వేయని పరిస్థితి ఉందన్నారు. డ్రైనేజ్ వ్యవస్థ బాగా లేని పరిస్థితుల్లో జీవనం కొనసాగిస్తున్నామని తెలిపారు. మంచినీళ్ల సమస్యను ఉందని ఆవేదించారు. సిపిఎం నాయకులు మొండే శ్రీనివాస మాట్లాడారు.
జల్లబట్టంగా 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 తారాలు పోయిన తాళ్ళు తక్కువ అన్ని పోగా ఒరిజినల్ ఎవరంటే ఉన్నోళ్ళు, ఇల్లు ఇల్లు లేని వాళ్ళు చచ్చినట్టు.
ఆ, అది అందుకే మనం ప్రశ్నించాలి. మనకు సౌకర్యాలు కల్పించడానికే ప్రజాప్రతినిధులను ఎన్నుకున్నాం. ఆ ప్రజాప్రతినిధులు తిని పందికొక్కులు లెక్కన
ఇప్పటికే బొచ్చెడు మంది రాలిపోయారు జల్లెడ పట్టంగానే.
ఆ.
ఉండటానికి కాదు, ప్రజాపాలన లెక్కన ఉండాలి, ప్రజల వద్దకు పాలన రావాలి.
ఇంకా పోతారు.
చంద్రబాబు చెప్పింది చూడండి నినాదం, ప్రజల వద్దకు పాలన వచ్చినప్పుడే ప్రజా సమస్యల మీద స్పందించి వారికి న్యాయం జరిగే దిశగా మనం వాళ్ళ అవసరాలు తీర్చాలి ప్రభుత్వాలంటే. అట్లున్నప్పుడే ప్రజలకు నిజమైన సౌకర్యం దొరుకుతుంది, పేదవాడు ఆనందంగా బతుకుతాడు.
అవుతుందనే హైదరాబాద్కు రమ్మంటే కూడా మాకు వీలు కాక నాకు పెద్ద మనిషి మంచిగా లేకుంటే మే మేము పైసలు కట్టి వేరేటోళ్ళ తోలినా ఆ కిరాయిలు కూడా తిరిగి తిరిగే తిరిగే.
ఈరోజు సిపిఎం పార్టీగా సాయినగర్ కాలనీలో తిరగడం జరుగుతూ ఉంది.
సాయినగర్.
దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ జీవనం కొనసాగిస్తున్న పేద ప్రజలు, అట్టడుగు ప్రజలందరూ కూడా పనులు చేసుకొని బతికే వాళ్ళు. వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్లు నిర్మించుకున్నారు ఇండ్లు నిర్మించుకున్నారు కరెంట్ ఇచ్చారు, అంతా బాగానే ఉంది. కానీ వాళ్ళకి సంబంధించిన రోడ్ల విషయంలో పాలకులు చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. తక్షణమే ఈ రోడ్లు ఏవైతే సాయి సాయినగర్ సాయినగర్ కాలనీకి సంబంధించిన గల్లీ రోడ్లు కానీ మెయిన్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తక్షణమే వేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే వాటర్ సమస్య ఇక్కడ ఇక్కడ నుంచి మొదలుకుంటే అక్కడ వరకు బాగా ఎత్తు ఉన్నది. ఆ ఎత్తుకు వాటర్ ఓని పరిస్థితి ఉన్నది. కాబట్టి వాటరు మంచినీళ్ళకు సంబంధించిన అంశాన్ని కూడా వీళ్ళు ఆవేదనతోటి వ్యక్తం చేయడం జరిగింది. వర్షం వస్తే డ్రైనేజీ జామ్ అయ్యి రోడ్ల మీదకి వెళ్ళి రోడ్ అంతా కొట్టుకుపోయిన పరిస్థితి ఇప్పుడు మాకు కనిపిస్తుంది.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు రోడ్డు లేదు, ఏం లేదు. మీకు నమస్కారం, మాకు రోడ్ అయితే కావాలి.
వాటర్ అందట్లేదు కరెక్ట్ అట్ లాస్ట్ కు. ఈ రోడ్డు మంచిగా లేదు, మొత్తం వర్షం పడ్డదంటే దోమలు ఈగలు ఘోరంగా ఉంటుంది ఈ రోడ్ అయితే.
దోమలైతే
మొన్న మేము ఒక నలుగురిని పిలిచి అంత గడ్డి వీకినవాడ మేమే ఇళ్ళల్లో. ఈ బండ్లు వచ్చి సాపి చేయాలి కదా అటు లాస్ట్ చివరికి
ఈ దోమలకైతే టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి, టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి,
జ్వరాలు వస్తున్నాయి
చివరికి ఘోరంగా ఉన్నది అటు.
బాగా జ్వరాలు వస్తున్నాయి.
మాకు.
దోమలైతే దోమల మందు కొట్టేటోళ్ళు ఎవరు లేరు.
ఈ పైప్ లైన్ మొత్తం జామ్ అయ్యి బయటికి నీళ్ళు వెళ్తాయి.
సఫాయిలు వత్తలేరు సార్. ఎప్పుడో నెలకు ఒకసారి వస్తారు, నెలకోసారి వస్తారు, ఉడతారు, పోతారు, కనబడతారు, పోతారు. మనకు ఇక నీళ్ళు ఘోరంగా ఉన్నది.
ఎంత ఘోరంగా ఉన్నది ఈ రోడ్డు ఆ రోడ్డు, ఈ రెండు రోడ్లు అయితే ఘోరంగా.
ఈ నాలుగు రోడ్లు కావాలి ఖచ్చితంగా, ఎందుకంటే మనకు వాటర్ వాటర్ చూద్దాం పావుగంట ఇరవై ఇరవై నిమిషాలు పావుగంట సేపు వస్తుంది.
మాకు రోడ్ అయితే కావాలి.
నీళ్ళు సుతా చక్కగా మీ పైలకి ఎక్కుతలేవు.
ఇటు రామ్మా, రా.
వాటర్ మస్తు బాధపడతారు, బాధపడతారు.
ఈ సమస్యలు ఏమో చెప్పు.
సమస్య లేదు, మాది రోడ్డు
రోడ్డు
రా, ముందుకు రా, ముందుకు రా,
రోడ్డు కావాలి మాకు.
ఇట్లా కొంచెం ఇట్లా.
ముందుకు రా.
ఇదే రా పిన్ని, పిన్ని కూడా మాట్లాడుతుంది.
నీళ్ళు ఇవాళ టంబడి కూడా రాలేదు.
నీళ్ళు ఎక్కుతలేవు, పైకి ఎక్కుతలేవు. ఒక ఇరవై నిమిషాల ఒక పావు గంట సేపు వస్తాయి నీళ్ళు.
రోడ్డు రోడ్డు కావాలి.
రోడ్డు కావాలి. ఈ రోడ్డు
ఇరవై సంవత్సరాలు ఏమైంది సాయినగర్లో.
ఇది మన ఈ ప్యా మున్సిపాలిటీ లెవెల్ రాకపోయేది, కొంచెం ఆయన అయినాక కొంచెం అభివృద్ధి చెందింది. ఆ తర్వాత కూడా మళ్ళీ పాపం ఫోన్ చేస్తేనే మనసులో ఓ రోజు కాకపోతే ఓ రోజు రప్పిస్తాను, చేపిస్తాను. ఓసారి మొన్న రెండు మూడు సార్లు చిన్న పొట్టి డోజర్ ఉండే అది వచ్చి దొబ్బింది. ఇప్పుడైతే పంపిస్తాను, చేపిస్తాను. కానీ రోడ్డు మాకు శాంక్షన్ అయ్యే రోడ్డు తీసుకుపోయి ఎక్కువ వేసిండ్రు. ఏమన్నా అంటే నువ్వు మాట్లాడుకోపో అంటాను నన్ను. ఏమన్నా గట్టిగా ముందు మంచి కరెక్ట్ మాట ఏమనుకో, నువ్వు పోయి మాట్లాడుకో అక్కడ, నేను నడుతుంది కదా అంటే, నేను నడిచినాక ఇక నువ్వెందుకు, నీకు ఎప్పుడు ఎందుకు చేసిరే. ఇగో ఇదే బాధ. ఈ ఇంతకుముందు దాటపోయేది, దాట రాకపోయేది, అసలు పరిస్థితి దిగజారింది.
దయచేసి మీరన్నా ముందుకు వచ్చి మాకు ఈ రోడ్డు మంచిగా చేయి.
వెనుక చీరబడ్డ ఆర్టీసీ కాలనీకి రోడ్లు పడ్డాయి.
ఫస్ట్ గడ్డి కనుకన్నా భార్య కౌన్సిలరు, ఆ తర్వాత మన లంబడైన నాయకు, ఆ తర్వాత సామూర్తి గారు, ఆ తర్వాత రాజు గారు.
అప్పుడు ఫస్ట్ ఫస్ట్ నాయకు కృష్ణనాయక్.
మధ్యలో ఒకసారి సామూర్తి ఓడిపోయినాక రాజు గెలిచిండు గెలిచిండు కానీ చేసిండు మాకేస్తామనుడు. ఆ రెండు వేసి రెండు రోడ్లు వేసినాక కథ ఇది ఆల్రెడీ శాంక్షన్ అయింది, బిల్లు వచ్చింది అన్నారు, చేసిండు చెప్పిండు, దీన్ని తీసుకుపోయి ఎక్కడ పడింది. ఈ రోడ్ వేసేటప్పుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ మూల మొత్తం బిట్టు వేస్తామని వాగ్దానం చేసిండ్రు, మాట ఇచ్చిండ్రు, వాళ్ళందరూ వచ్చిండ్రు, చెప్పిండ్రు, కథం తీసుకుపోయి గంగలో కలిపి అటు కలిపి. ఇక ఈ మట్టి వర్షానికి కాదు రావు ఇట్లా కొట్టుకుపోయారు.
ఆ వేసిన రోడ్డు కూడా మంచిగా ఉంటలేదు.
వేసిన రోడ్డు కూడా మంచిగా లేదు, అంత గలీజ్ అవుతుంది ఆ రోడ్డు.
అది సంగతి.
వేసిన రోడ్డు సుధా అది ఏమంత
పాలకులకు విజ్ఞప్తి, మా సమస్యను అర్థం చేసుకొని మాకు న్యాయం చేకూరిస్తే బాగుంటుంది. ఓకే.
ఈ రోడ్డు మాత్రం ఈ లైట్ లైట్ చీకటి, పావులు పావులు బాగా పావులు పావులు అయితే ఇట్లా ఇట్లనే పోతా ఉంటాయి పావులు.
ఈ లైట్లు కూడా ఇంకొక ఫోన్ చేయాలి ఎక్స్ట్రా. అక్కడ లైట్లు లేవు, చీకటి. ఈ కుక్కల బాధ, దొంగల బాధ, పాములు. ఈ రోడ్డు లేక ఒక్క ఆటో రాదు, ఒక.